నేను మీ మధునండి. ఈరోజు చపాతీకి అదిరిపోయే టేస్టీ అయిన మసాలా గుత్తి దొండకాయ అయితే తెచ్చాను. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. నిమిషాల్లో చేసుకునే విధంగా ఇంట్లో ఉండే పదార్థాలతోనే అదిరిపోయే టేస్ట్ ఇద్దామా? ముందుగా మనము దొండకాయల్ని ముదురుగా కాకుండా, గింజలు బట్టినాయి కాకుండా కొంచెం లేతయే తీసుకుందాం. వాటిని ఈక్వల్గా కడుక్కొని టమోటాలు అయితే ఒక మూడు తీసుకుంటున్నాను. నేనైతే కాలు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. దీనికి మూడు రకాల మసాలాలు ఉంటాయి. పెద్ద పనేమి లేదు, చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. పల్లీలు కొబ్బరి ఒక పేస్ట్గా పేస్ట్గా అయినా చేసుకోండి, లేదా పొడిగా అయినా. ఇప్పుడు ఎర్రగడ్డ కారం కావాలి. పండుమిర్చి మీకు పచ్చడి చేసి చూపిద్దామని పుష్కర కాలం కిందట అనుకున్నా. వర్క్ టెన్షన్స్లో పడి ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయి అవి మనకి ఎండుమిర్చి అయిపోయినాయి. ఇప్పుడు ఎర్రగడ్డ కారముకి ఎర్రగడ్డ, పండుమిర్చి, ఎండుమిర్చి అయినాయి కదా, అదొక పేస్ట్. ఇప్పుడు టమోటాలు, ఎర్రగడ్డ, ఇంకా తెల్లగడ్డ ఈ మూడింటిని ఒక పేస్ట్. ఈ మూడిట్ని మూడు విధాలుగా సపరేట్ సపరేట్ పేస్టులు చేసుకొని పక్కన పెట్టుకొని దొండకాయల్ని మన గుత్తు వంకాయలాగా విడిపోకుండా ఆ సైడు ఈ సైడు కట్ చేసి ఈ మాదిరిగా కట్ చేసుకోండి. ఇదేనండి మన మసాలాలు. ఈ నాలుగిటులతోనే మనము ఈరోజు మనం కర్రీ చేస్తున్నాము. ఇది మనకి ఎర్రగడ్డ కారం అండి. అవి అయితే దొండకాయలు, ఇవైతే మనకి పల్లీలు అండ్ కొబ్బరి పొడి. ఇదైతే మనకి టమోటా, తెల్లగడ్డ, ఎర్రగడ్డ పేస్టు. వీటిలన్నిటిని ఈ నాలుగుల్ని మనము తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళేది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పటి దలసరి కడాయి పెట్టుకొని దాంట్లోకి మన దొండకాయలు ఫ్రై అయ్యేదానికి కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోండి, మధ్యలో ఎత్తేసుకోవచ్చు. దొండకాయల్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సుతమారంగా వేసి ఫిఫ్టీ పర్సెంట్ కనీసం ఈ దొండకాయ వేగాలండి. కర్రీలోకి వెళ్ళిన తర్వాత ఆ మసాలాను పట్టుకోవటమే సరిపోతుంది టైమింగు. అందుకోసం ఈ దొండకాయని ఫిఫ్టీ పర్సెంట్ వేయించేసింది ఈ మాదిరిగా. అలా ఇలా ఇలా అలా సిమ్లోనే వేయించాలండి. అయితే వీటిలన్నిటిని డామినేట్ చేయటానికి మనకు కొంచెం చింతపండు అయితే నానేసుకోండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం నానేసుకోండి. మన దొండకాయలు అయితే ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయినట్టున్నాయి. అయితే దొండకాయలు కర్రీలోకి వెళ్ళిన తర్వాత ఎక్కువ వేగవు, అందుకోసంగా మూత పెట్టి వేయించండి. ఈ మాదిరిగా మూత పెట్టి వేయించినామంటే కుక్ అయిపోతుంది చాలా త్వరగా. అయిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలకి తీసామంటే బాగా ఈక్వల్గా ఫ్రై అయినాయి కదా. వాటిని తీసుకొని మనం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్, మరీ ఎక్కువగా చేయబాకండి. అదే కడాయిలో మనకి ఎక్కువ ఆయిల్ అనిపిస్తే ఎత్తేసేయండి. ఇప్పుడు లవంగాలు, మిరియాలు, యాలకులు, ఇంకా మనకి బిర్యానీ ఆకు, ఇదేనండి దీనికి. ఎక్కువ పదార్థాలు వేసుకోవటం వల్ల వాటి క్వాంటిటీ ఎక్కువ అవటం వల్ల మనకి తింటూ ఉంటే ఆ ఫ్లేవర్స్ ఎక్కువ తగులుతూ ఉంటాయి. తక్కువ పదార్థాలతో రుచిని అనుభవించవచ్చు. ఇప్పుడైతే ఎర్రగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాం మనము. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఈ పేస్టు. అలా ఇలా ఇలా అలా కలిపెట్టిన తర్వాత ఎర్రగడ్డ బాగా ఫ్రై అవుతుంది కదా. ఏది కూడా హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని దాని ప్రాసెస్ అంతా జరగాలి. మనం వంట చేస్తూ ఉంటే ఆ ఇంటికి ఈ ఇంటికి అర్థమైపోవాలి, ఏదో మంచి కర్రీ చేస్తుంది మధు అని. మన ఇంట్లో కరివేపాకేనండి, ఒక రెండు బుడ్డ కరివేపాకు చెట్టులు తెచ్చాను. మార్కెట్కి వెళ్ళి కరివేపాకు తెచ్చి పెడుతున్నా కూడా గబాన పాడైపోతూ ఉంది. ఇప్పుడైతే టమోటా, అల్లం, తెల్లగడ్డ పేస్ట్ ఉంది కదా, కొంచెం స్మూత్గానే వేసుకోండి. ఇది రైస్కి కాదు చపాతీకి కదా మనం చెప్పేది. వీలైతే మీరు రైస్కి కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇవన్నీ సిమ్లోనే. ఇందాక మనం ఆయిల్ వెత్తేసాం కదా దొండకాయలు ఫ్రై చేసి, అది మీరు ఒక పక్కన పెట్టుకొని మధ్య మధ్యలో తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఇంత ఘాట్లో పచ్చిమిర్చి అవసరమా అంటారా? ఇష్టముంటే వేసుకోండి, వద్దంటే వదిలేండి. చపాతీకి పచ్చిమిర్చి ఎత్తి నోట్లో పెట్టుకుంటే నా స్వామిరంగా అదిరిపోలా. ఈ రెండు మసాలాలు బాగా వేగిన తర్వాత మన దొండకాయలు వేసేసేయండి. దొండకాయలు కూడా ఈ మసాలాలు మీకు ఇంకోటి ఏంటంటే దొండకాయ ఎక్కువ మసాలాను పట్టుకోదు, అది వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండటం వల్ల టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఇందాక మన కొబ్బరి పల్లీలు పొడి ఉంది కదా, వీలైతే మీరు దీన్ని పేస్ట్గా కూడా చేసుకోవచ్చు, no problem. One by one ఇక్కడ మనం అన్నీ లాగేసుకుందాము. కొత్తిమీర వేసుకోండి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అన్ని మసాలాలు ఉన్నాయి స్పైసీ చూసుకొని కారం వేసుకోండి. ధనియాల పొడి, కల్లుప్పు, పసుపు పొడి, గరం మసాలా వీటిలన్నిటిని ఈక్వల్గా కొంచెం పెద్దంగా కలిపెట్టినా కూడా దొండకాయ ఏం చెదగదలే, దాని లక్షణం అది కాదు కదా.
ఇప్పుడు ఇవన్నీ ఈక్వల్గా ఫ్రై అయినాయి కదా, ఒకదానికి ఒకటి మింగిడైన తర్వాత మనము కొంచెం ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందాకటి చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని పిప్పి తీసేసి ఈ మాదిరంగా ముందుగానే పిప్పి తీసుకున్న తర్వాత ఇలా మనము కర్రీలోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత వీటిలన్నిటిని ఎర్రగడ్డ, పండుమిర్చి, పచ్చిమిర్చి, కారం వీటిలన్నిటిని డా డామినేట్ చేయాలంటే కంపల్సరీగా కొంచెము చింతపండు పడ్డదనుకోండి ఆసాంగా ఉంటుంది తింటూ ఉంటే. మా ఇంట్లో వాళ్ళకి టమోటా ఎర్రగడ్డ మధ్య మధ్యలో నాట్యం ఆడుతున్నట్టు తగిలితే ఇష్టపడతారండి. అందుకోసంగా నేను ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయిన తర్వాత టమోటా ఎర్రగడ్డ మళ్ళీ వేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వద్దంటే వదిలేయండి. ఈ మాదిరిగా మన మసాలాలన్నీ ఈక్వల్గా సహజీవనం చేసిన తర్వాత దొండకాయని ఒకసారి పట్టుకొని చూడండి. చూడండి ఎంత బాగా ఈక్వల్గా కుక్ అయ్యిందో. అయినా కూడా ఈ దశలో కూడా దొండకాయ వాటర్ ఉంది దాంట్లో. ఇప్పుడు మనకంతా ఫైనల్ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే తీసుకోండి, ఎందుకంటే మరీ టైట్గా ఉన్నప్పుడు ఆ ఫీల్ని ఎంజాయ్ చేయలేం. కొంచెం సేపు మూత పెట్టి అలా వదిలిన తర్వాత చూడండి, మన మసాలా గుత్తి దొండకాయ రెడీ అయిపోయింది కదా. టేస్టీ టేస్టీగా అప్పటికప్పుడు చేసుకున్న చపాతీ హోమ్ స్టైల్లో అలా చపాతీని తీసి ఇలా మనము ముక్క కట్ చేసి దాని పక్కన మనము కర్రీ పెట్టుకున్నామనుకో, వరవ్వా వరవ్వా అదిరిపో. ఎప్పుడు ఒకటే కర్రీస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉన్నారనుకో, పిల్లలకి ఇంట్లో వాళ్ళు హ్యాపీ అవుతారుగా.